నీ అహంకారం ప్రపంచం ముందు, భారత్ ముందు కాదు. ఇది ఇప్పుడు చైనా గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్న మాట. ట్రంప్ వేసిన సుంకాల దెబ్బకు డ్రాగన్ తోక స్ట్రైట్ అయింది. మీరు మాత్రమే దిక్కంటూ భారత్ ముందుకొచ్చింది. కలిసి పోరాడదాం ప్లీజ్, కలిసిందాం రా అంటూ డైలాగులు వేస్తోంది. చైనాకు భారత్ విలువ ఇప్పుడు తెలిసొచ్చిందా? ఆ దేశ ప్రపోజల్పై మోదీ రియాక్షన్ ఎలా ఉండే అవకాశం ఉంది? రెండు దేశాల మధ్య స్నేహం బలపడుతోందా?
ట్రంప్ దెబ్బకు సెట్ అయిన డ్రాగన్, భారత్ సాయం కోరుతున్న చైనా, కలిసుందాం రా అంటూ స్నేహహస్తం, కలిసి పోరాడుదాం, సాయం ప్లీజ్. భారత్ విలువ ఇప్పుడు తెలిసొచ్చిందా? చైనా ప్రపోజల్పై భారత్ రియాక్షన్ ఏంటి? అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం రోజురోజుకు ముదురుతోంది. నువ్వు ఒకటిస్తే వందతో రిప్లై ఇస్తా అన్నట్లు ఇద్దరి మధ్య యుద్ధం సాగుతోంది. ఏప్రిల్ 2న చైనా ఉత్పత్తులపై 34% సుంకం విధిస్తూ ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. అయితే చైనా కూడా తగ్గేదలే అన్నట్లు అమెరికా ఉత్పత్తులపై ప్రతీకార టారిఫ్ విధించింది. దీనిపై ట్రంప్ ఫైర్ కావడం, 24 గంటల డెడ్లైన్ విధించడం, ఏం చేసినా తాము భయపడేది లేదని చైనా రియాక్ట్ కావడం, మధ్య మస్క్ జోక్యం చేసుకోవడం, ఇలా చాలా పరిణామాలు జరిగాయి. అయినా ట్రంప్ మారడం లేదు సరికదా, చైనాపై 104% సుంకాలు విధించే అవకాశాలున్నాయనే ప్రచారం జరుగుతోంది. చైనా అమెరికా వార్ పీక్స్కు చేరుకుంటున్న వేళ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ట్రంప్ దెబ్బతో అన్ని దారులు మూసుకుపోయిన చైనా మీరే దిక్కు అంటూ భారత్ సాయం కోరుతోంది. సుంకాల యుద్ధంపై కలిసి పోరాడుదామంటూ భారత్కు విన్నపాలు వినిపిస్తోంది. అమెరికా అనుసరిస్తున్న సుంకాల దుర్వినియోగాన్ని అడ్డుకునేందుకు ప్రపంచంలోని రెండు అతిపెద్ద అభివృద్ధి చెందుతున్న దేశాలు కలిసి పోరాడాలని, కష్టాలను అధిగమించాలని భారత్ను చైనా కోరుతోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెరికా విధిస్తున్న ఏకపక్ష సుంకాల నుంచి రక్షణ పొందేందుకు పరస్పర సహకారాన్ని ఆశిస్తూ భారత్కు చైనా ఇలాంటి విన్నపాలు చేసినట్టు కనిపిస్తోంది. అయితే చైనా పిలుపుపై భారత్ ఇంకా అధికారికంగా స్పందించలేదు. భారత్ ప్రస్తుతం అమెరికాతో వాణిజ్య ఒప్పంద చర్చల్లో ఉంది. ట్రంప్ విధించిన 26% సుంకాలకు ప్రతీకార సుంకాలు విధించకూడదని నిర్ణయించిందని తెలుస్తోంది. అమెరికా నుంచి వచ్చే $23 బిలియన్ విలువైన దిగుమతులపై భారత్ సుంకాలను తగ్గించే అవకాశముందనే అంచనాలు వినిపిస్తున్నాయి. ఇలాంటి టైంలో భారత్ను తమ వైపు తిప్పుకోవాలని చైనా ప్రయత్నాలు చేస్తోంది.
నిజానికి భారత్ చైనా మధ్య పరిస్థితులు అంత గొప్పగా లేవు. ప్రతిసారి డ్రాగన్ తన దొంగబుద్ధి చూపిస్తూనే ఉంది. అయితే ఉద్రిక్తతలు, సరిహద్దు వివాదాలు ఉన్న సుంకాల సమస్యపై సహకారం రెండు దేశాలకు లాభం చేస్తుందని చైనా వాదిస్తోంది. ఈ ప్రతిపాదన దిశగా భారత్ ఆలోచిస్తే ప్రపంచ వాణిజ్య రాజకీయాల్లో సరికొత్త మలుపునకు కారణమయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే ఆ పరిస్థితి ఉందా అంటే లేదు అనే సమాధానమే వినిపిస్తోంది. అధ్యక్షుడిగా ట్రంప్ పగ్గాలు అందుకున్న తరువాత కెనడా, మెక్సికోతో పాటు చైనా మీద సుంకాలు భారీగా పెంచారు. అయితే ఆ దేశాలు కూడా సుంకాల పెంపును బహిరంగంగా వ్యతిరేకించాయి. అయితే భారత్ మాత్రం చాలా వరకు దౌత్యపరమైన సంయమనం పాటిస్తూ వస్తోంది. అమెరికా విదేశాంగ శాఖతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతూనే ఉంది. ఉద్రిక్తతలను తగ్గించడానికి అమెరికా ఎగుమతుల్లో 55% సుంకాలను తగ్గించడానికి సిద్ధమైందనే టాక్ కూడా నడుస్తోంది. ఇలాంటి సమయంలో చైనా చాస్తున్న స్నేహహస్తానికి భారత్ అంగీకరించే అవకాశాలు కనిపించడం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
ఇప్పుడు వరకు ఈ గొడవ అల్లరి జరిగింది ఉత్తి మాటల యుద్ధమే. ఇద్దరు కలిసి ఏదో రకంగా సెటిల్మెంట్కి అమెరికా చైనా రావాలి. వాళ్ళ కారణాలు చైనాతో అమెరికా సెటిల్మెంట్ రాకపోతే ఈ సుంకాల పాలసీ డొనాల్డ్ ట్రంప్ ఫెయిల్ అయిపోతాయి. అలాగే చైనా కూడా ఈ యుద్ధం జరగకుండా వాణిజ్య యుద్ధం సెటిల్ అవ్వకపోతే ఎక్కడ లేని ఇబ్బంది వస్తుంది. కాబట్టి కొన్ని రోజుల్లో మనం చూడబోయేది ఏంటంటే ఇద్దరూ మాటల్లో కూర్చుంటారు, ఆ తగు తీర్చుకుంటారు. అప్పుడు భారతదేశం లాంటి వాళ్ళకి ఇబ్బంది కూడా వస్తాయి.
నిజానికి అమెరికాతో వాణిజ్యంలో చైనా భారీగా లాభపడుతోంది. 2024లో చైనా అమెరికా మొత్తం వస్తువుల వ్యాపార విలువ $582.4 బిలియన్. చైనాకు అమెరికా వస్తువుల ఎగుమతుల విలువ $143.5 బిలియన్ కాగా, చైనా నుంచి అమెరికా దిగుమతి చేసుకున్న మొత్తం $438.9 బిలియన్. అమెరికాకు వస్తువులు ఎగుమతి చేస్తూ చైనా భారీగా ఆర్జిస్తోంది. ఈ దిగుమతులపై అమెరికా భారీగా సుంకాలు విధించడంతో చైనాకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. అందుకే అమెరికాను వాణిజ్యపరంగా ఎదుర్కోవాలి, సుంకాలు తగ్గించేలా ఒత్తిడి తీసుకుని రావాలంటే మిగతా దేశాల కంటే కూడా చైనాకు ఇండియా అవసరముంది. దీంతోపాటు భారత్కు స్నేహహస్తం చాచడం వెనుక మరో భారీ వ్యూహం కూడా ఉంది. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది.
భారత్ను దెబ్బతీయడమే లక్ష్యంగా పావులు కదిపే డ్రాగన్ కంట్రీ ఇప్పుడు ఒక్కసారిగా స్నేహహస్తం చాచటం వెనక కుట్ర ఉందా అంటే చైనాగాళ్లను ఈజీగా నమ్మడానికి లేదు అనేది చాలామంది నుంచి వినిపిస్తున్న అభిప్రాయం. అమెరికా దెబ్బతోనే భారత్ సాయం కోరుతోందా, లేదంటే కుట్ర ఏమైనా ఉందా? అసలు డ్రాగన్ను నమ్మొచ్చా లేదా? రెండు దేశాల మధ్య వ్యాపారపరంగా ఎలాంటి సంబంధాలు ఉన్నాయి?
సడన్గా చైనాలో ఇంత మార్పేంటి? డ్రాగన్ కంట్రీ మాటలను నమ్మొచ్చా? నిజానికి భారత్తో సయోధ్య కోసం చైనా ప్రయత్నాలు చేయడం ఇదేం మొదటిసారి కాదు. సైనిక పౌర అధికారుల నుంచి మంత్రులు, దేశాధినేతల వరకు చర్చలు జరుగుతూనే ఉన్నాయి. గతేడాది అక్టోబర్లో రష్యాలో బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు జరిగినప్పుడు ప్రధాని మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ విడిగా సమావేశమయ్యారు. అప్పుడే ఉన్నత స్థాయిలో సామరస్య సాధనకు స్థిరమైన అడుగు పడినట్లయింది. సరిహద్దుల్లో శాంతియుత వాతావరణం ఏర్పడాల్సిందేనని ఆ భేటీలో ఒక అభిప్రాయానికొచ్చారు. ఆ తరువాత భారత్, చైనా ఏనుగు డ్రాగన్ జంట నృత్యం చేయాలని చైనా నాయకులు పిలుపునిచ్చారు. ఇక రెండు దేశాల జాతీయ భద్రతా సలహాదారుల మధ్య డిసెంబర్లో సమావేశం జరిగింది. ఇద్దరికీ ఆమోదయోగ్యంగా సరిహద్దు వివాదాన్ని పరిష్కరించుకోవాలని నిర్ణయించారు. కైలాస్, మానస సరోవర యాత్ర కోసం భారతీయులకు వేగంగా వీసాలు మంజూరు చేయడం, రెండు దేశాల మధ్య నిలిచిపోయిన విమాన ప్రయాణాల పునరుద్ధరణ, మేధావులు, జర్నలిస్టుల పరస్పర సందర్శనలకు అంగీకారం కుదిరింది. ఇక ఇప్పుడు అమెరికాపై యుద్ధానికి కలిసి పోరాడుదామని చైనా పిలుపునిస్తోంది.
చైనా భారతదేశం విరోధం 1951 నుంచి స్టార్ట్ అయింది. అప్పటి వరకు చైనా వేల వేల సంవత్సరాల్లో మన సరిహద్దుల్లో లేదు. ఎప్పుడైతే టిబెట్ ఆక్రమించేసిందో అక్రమంగా, అప్పటి నుంచి మనతో విరోధం పెట్టుకున్నది. భారతదేశంతో ఉన్న స్థలాలు కూడా మనం తీసుకోవాలి అని చైనా పెట్టుకుని అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఒకే లైన్లో వచ్చేసింది. స్నేహం విరోధం రెండూ నడుపుతుంది. విరోధం నడుపుతా పాకిస్తాన్ రెచ్చగొట్టి పాకిస్తాన్కి డబ్బిచ్చి అన్ని విధాలుగా పాకిస్తాన్కి సాయం చేసి భారతదేశాన్ని అస్థిరత మన సరిహద్దులో తీసుకొచ్చి ఆ రెండు దేశాలు కలిసి చేస్తున్నారు.
భారత్తో సయోధ్య కుదుర్చుకునే విషయంలో సానుకూలంగా స్పందిస్తున్న చైనా ప్రతిసారి స్నేహహస్తం చాస్తూనే ఉంది. అయితే స్వార్థం లేకుండా చైనా ఏ పని చెయ్యదు. అలాంటిది భారత్ విషయంలో ఇంత పాజిటివ్గా రియాక్ట్ కావడం, డ్రాగన్ తీరులో ఇంత మార్పు రావడమేంటనే అనుమానాలు కూడా కొందరిలో ఉన్నాయి. గతంలో చైనా చేసిన పనులే ఈ అనుమానాలకు కారణం. శాంతికి అంగీకరించడం, సరిహద్దుల్లో ఓవర్ యాక్షన్ చేయడం చైనాకు కొత్తేం కాదు. దీంతో చైనా ఎంత పాజిటివ్గా రియాక్ట్ అయినా ఆ దేశంపై ఎప్పుడూ ఓ అనుమానం అలా మిగిలిపోయే ఉంటుంది. సుంకాలపై యుద్ధం విషయంలోనూ ఇలాంటి కన్నే వేయాల్సిన అవసరముందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అమెరికా నుంచి చైనా వ్యాపారపరంగా భారీగా లాభపడుతోంది. అలాంటిదిప్పుడు ట్రంప్ విధిస్తున్న సుంకాలతో వ్యాపారానికి ఇబ్బందులెదురయ్యే అవకాశాలు ఉంటాయి. దీంతో జనాభా ఎక్కువ ఉండి డిమాండ్ ఎక్కువున్న భారత్తో స్నేహం చేయడమే బెటర్ అని చైనా ప్లాన్ చేస్తున్నట్టు కనిపిస్తుందనే వాళ్లు మరికొందరు. అందుకే భారత్కు స్నేహహస్తం చాస్తుందని అంటున్నారు. ట్రంప్పై యుద్ధానికి మించి చైనా వ్యూహం ఇదే అయి ఉండొచ్చనేది మరికొందరి మాట. ఏమైనా చైనాతో సయోధ్య మంచిదే, అలా అని గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదన్నది మెజారిటీ వర్గాల మాట. మరి చైనా చాచిన స్నేహహస్తానికి భారత్ ఎలా రియాక్ట్ అవుతుందన్నది $1 మిలియన్ ప్రశ్నగా మారింది.
ఇది ఇవాల్టి special focus. Keep watching 10TV.